హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel Yamuna's World. ఈ రోజు మన వీడియో ఏమిటంటే, మాఘమాసంలో మనం ఏ ఏ నియమాలు పాటించాలి, మాఘమాసంలో ఏ విధమైనటువంటి పూజాది కార్యక్రమాలు మనం నిర్వహించుకోవాలి అనేది ఈ వీడియోలో మనం తెలియజేయబోతున్నాము. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే మీకు కంప్లీట్ గా సారాంశం అర్థమవుతుంది. నా నుంచి ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ముందుగా మన ఛానల్ ఎవరైతే సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తున్నారో వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్ చాలా చాలా సపోర్టివ్ గా అనిపిస్తుంది, మరి కొంతమందికి ఈ వీడియో రీచ్ అవ్వడానికి కూడా ఉపయోగపడుతుంది. తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ వీడియోలోకైతే వెళ్ళిపోదాం. మాఘమాసం ఎంతో విశిష్టమైనది. చాలా మంది మాఘమాసం కోసం ఎదురు చూస్తూ ఉంటారు కూడా. మాఘము అంటే పాపాలను నశింపజేసేదని అర్థం. పాపాలను నశింపజేసేటువంటి శక్తి ఉన్న మాఘమాసమునకు అంతులేని ప్రత్యేకత ఉందని గ్రంథాలు చెబుతున్నాయి. అయితే ఈ మాసంలో ఎలాంటి పరిహారాలు, పూజలు చేస్తే, ఏ నియమాలు పాటిస్తే భగవంతుని యొక్క అనుగ్రహం సులభంగా పొందవచ్చో ఈ వీడియోలో మనం తెలుసుకోబోతున్నాం. 2025వ సంవత్సరంలో జనవరి 30వ తారీఖు నుంచి ఫిబ్రవరి 28వ తారీఖు వరకు కూడా మాఘమాసం ఉంటుంది. ఈ సందర్భంగా మాఘమాస ప్రత్యేకత మరియు ప్రాముఖ్యత ఏమిటో, ఏ ఏ పనులు చేస్తే ఎటువంటి ఫలితాలు ఉంటాయో కూడా ఈ వీడియోలో మీకు నేను తెలియజేయబోతున్నాను. మాఘమాసంలో ఏ వ్యక్తి అయితే పుణ్య నదీ స్నానం ఆచరిస్తాడో వారికి విశేషమైనటువంటి పుణ్యఫలం లభించి జీవితంలో రాజయోగం లభిస్తుందని శాస్త్రములు చెబుతున్నాయి. మాఘమాసంలో చేసే స్నానాల వల్ల మన పాపాలను కడిగేయమని ఆ దేవుడిని స్మరించుకోవడం అని అర్థం. కార్తీక మాసంలో దీపానికి ఎంత ప్రాముఖ్యత ఉంటుందో మాఘమాసంలో స్నానానికి అంత ప్రాముఖ్యత, అంత ప్రాధాన్యత ఉంటుంది. ఈ మాఘమాసంలో నదులలో గాని, చెరువులలో గాని, బావుల వద్ద గాని స్నానం చేస్తే చాలా మంచిది. నదులలో స్నానం చేయడం కుదరకపోతే ఇంట్లో స్నానం చేస్తున్నప్పుడు గంగా నది, గోదావరి, కావేరి వంటి పుణ్య నదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరిస్తే ఆ పుణ్య ఫలితం కూడా లభిస్తుంది. మాఘమాసంలో ప్రతిరోజు ఉదయాన్నే నువ్వుల నూనెతో దీపారాధన చేసిన వారికి ఖచ్చితంగా దైవానుగ్రహం లభిస్తుంది. మరీ ముఖ్యంగా ఈ మాఘమాసంలో శివాలయంలో నువ్వుల నూనెతో దీపాలను వెలిగిస్తే శివుని అనుగ్రహం కలుగుతుంది అని చెప్తున్నారు పెద్దలు. ఈ మాసంలో ప్రతిరోజు దీపం వెలిగించి తులసిని పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం కూడా లభిస్తుందట. ముఖ్యంగా మాఘమాసంలో దేవునికి పూజ చేసేటప్పుడు ఎర్ర రంగు పువ్వులను పూజలో వాడితే ముక్కోటి దేవతలు సంతోషించి సిరి సంపదలను ప్రసాదిస్తారు. ముఖ్యంగా ఎర్ర మందార పువ్వులతో పూజ చేస్తే ఇంకా ఇంకా మంచిది. మాఘమాసం నుండి శివరాత్రి వరకు అన్ని పర్వదినాలే ఉంటాయి. ఈ నెల మొత్తం పూజలు చేస్తే ఎంతో పుణ్యం లభిస్తుందని, ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతుంది. మాఘమాసంలో ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ విష్ణు సహస్రనామాన్ని పారాయణం చేయాలి.
ఈ మాసంలో ఎవరైతే విష్ణు సహస్రనామాలని పారాయణ చేస్తారో వారికి విష్ణుమూర్తి అనుగ్రహం ఖచ్చితంగా కలుగుతుంది. శివకేశవులకు కార్తీక మాసం అంటే ఎంతో ఇష్టం, మాఘమాసం కూడా అంతే ఇష్టమట. కాబట్టి ఈ మాఘమాసంలో శివకేశవుల పూజకు విశిష్ట స్థానం ఉంది అని శాస్త్రాలు, పండితులు, ఆధ్యాత్మికవేత్తలు చెబుతూ ఉన్నారు. ఈ మాఘమాసంలో పరమేశ్వరుడు ముక్కోటి దేవతలతో కలిసి శివాలయంలో ఉంటాడని శాస్త్రాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెలలో మీకు కుదిరినప్పుడల్లా శివాలయంలో నువ్వుల నూనెతో దీపం వెలిగిస్తే చాలా మంచి ఫలితాలు వస్తాయి. ఈ మాఘమాసంలో శివునికి ప్రీతికరమైన వెలగపండును నైవేద్యంగా సమర్పిస్తే శివుడు సంతోషించి కోరిన వరాలను అనుగ్రహిస్తాడు. ఈ మాఘమాసంలో సాక్షాత్తు లక్ష్మీదేవి భూమిపైకి వస్తుందని భావిస్తారు. కాబట్టి లక్ష్మీదేవి స్వరూపమైన తులసిని పూజించడం ద్వారా సకల సంపదలు పొందవచ్చు. ముఖ్యంగా ఆడవారు తులసి మొక్క దగ్గర దీపం వెలిగించి, అగరవత్తులు వెలిగించి, పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు వేసి తులసి మాతకు నమస్కారం చేస్తే ఐదవతనం కలుగుతుంది, వాళ్ళకి వైదవ్యం రాదు అని పండితులు చెబుతూ ఉన్నారు. ఈ మాఘమాసంలో ప్రతి శుక్రవారం లక్ష్మీదేవిని పూజిస్తే చాలా మంచిది. ఏదైనా మీ చిరకాల కోరిక వెంటనే నెరవేరాలి అనుకుంటే శుక్రవారం రోజున లక్ష్మీదేవికి గులాబీ పువ్వు సమర్పించి దీపారాధన చేసి ఎండు ద్రాక్ష నైవేద్యంగా పెట్టి బెల్లంతో చేసినటువంటి పరమాన్నాన్ని అమ్మవారికి నివేదన చేసి నమస్కరిస్తే మనం కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని చెప్తూ ఉన్నారు. మనం ఏది చేసినా కూడా భక్తితో శ్రద్ధతో చేసినప్పుడు మాత్రమే, నమ్మకంతో చేసినప్పుడు మాత్రమే ఇవన్నీ మనకు సిద్ధిస్తాయి. ఏదో మొక్కుబడిగా చేసేటప్పుడు మాత్రం ఇటువంటి ఫలితం మనకి కలగదు. అలాగే ఈ మాఘమాసంలో వచ్చే ప్రతి శనివారం రోజున విష్ణు స్వరూపమైన వెంకటేశ్వర స్వామిని పూజిస్తే మీ ఇంటికి అఖండ ఐశ్వర్యం చేకూరుతుంది అని కూడా చెప్తూ ఉంటారు. మాఘమాసంలో వచ్చే శనివారాల్లో ఇంట్లో పిండి దీపం వెలిగించి తులసి దళాలతో వెంకటేశ్వర స్వామిని పూజిస్తే ఆ వెంకన్న అనుగ్రహం మీకు కలుగుతుంది, అష్టైశ్వర్యాలు వస్తాయని శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. ఈ మాఘమాసంలో వసంత పంచమి రోజున చదువుల తల్లి సరస్వతీదేవి జన్మించింది. అంతేకాకుండా ప్రత్యక్ష దైవమైన సూర్య భగవానుడు ఈ మాఘమాసంలోనే రథంపై సంచరించడానికి బయలుదేరుతాడని అంటారు. ఈ మాఘమాసంలో ప్రతి ఆదివారం ఆదిత్య హృదయం జపిస్తే సూర్య భగవానుడి అనుగ్రహం వల్ల అంతులేని సుఖ సంతోషాలు కలుగుతాయి. ఈ మాసంలో నదీ స్నానాలు చేసేటప్పుడు లేదా ఇంట్లో స్నానాలు ఆచరించేటప్పుడు ఒక మంత్రం ఖచ్చితంగా జపించాలి. ఆ మంత్రం జపిస్తూ స్నానం చేస్తే జీవితంలో మనం చేసినటువంటి తెలిసి తెలియక చేసినటువంటి కర్మ ఫలితాలు, పాపాలు నాశనమయ్యి దేవతల ఆశీర్వాదాలు లభిస్తాయి. ఆ మంత్రం ఏమిటంటే దుఃఖ దారిద్ర్య నాశాయ శ్రీ విష్ణోస్తు శనాయ చ ప్రాతః స్నానం కరోమ్యద్య మాఘే పాప వినాశనం. ఈ మంత్రం చాలా శక్తివంతమైనది. ఈ మంత్రం జపించలేని వారు ప్రయాగ ప్రయాగ అనుకుంటూ స్నానం చేసినా కూడా సకల పాపాలు తొలగి జన్మ జన్మల పుణ్యఫలం లభిస్తుంది. ఒకవేళ ఈ రెండింటినీ రాని వారు నేను ఎప్పుడూ చెప్పేటువంటి గంగా స్నాన మంత్రం గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదే సింధు కావేరి జలేస్మిన్ సన్నిధిం కురు. ఈ మంత్రాన్ని ప్రతిరోజు కూడా మనం జపించుకుంటూ స్నానం ఆచరిస్తే ఈ పుణ్య నదులన్నిటిలో కూడా మనం స్నానం చేసినటువంటి ఫలితం మనకి లభిస్తుంది. ఈ మాఘమాసంలో ప్రతిరోజు సూర్య భగవానుడిని ఖచ్చితంగా ఆ స్వామివారికి నమస్కరించి సూర్య భగవానుడికి అర్ఘ్యాన్ని సమర్పించాలి. ప్రతిరోజు అర్ఘ్యం సమర్పించలేని వారు కనీసం ఆదివారం ఒక్కరోజైనా కూడా సూర్యునికి అర్ఘ్యం సమర్పిస్తే చాలా మంచిది. అలాగే ఈ సమయంలో ఈ మాసంలో ఎవరైతే పేదవారికి దానం చేస్తారో వారికి తరతరాల తరగని ఐశ్వర్యం లభిస్తుందని పురాణాలు వివరిస్తున్నాయి. ముఖ్యంగా ఈ మాసంలో నువ్వులు దానం చేస్తే చాలా మంచిది. ఎవరైతే ఈ మాఘమాసంలో నువ్వులను దానం చేస్తారో వారికి ఆయుర ఆరోగ్యాలు ఐశ్వర్యములు కలుగుతాయని పండితులు సూచిస్తున్నారు. ఒక చిన్న రాగి చెంబు నిండా నువ్వులను తీసుకొని బ్రాహ్మణులకు దానం ఇస్తే కోటి జన్మల పుణ్యఫలం సిద్ధిస్తుందని శాస్త్రాలు చెబుతున్నాయి. అలాగే స్వయం పాక దానాన్ని కూడా ఇవ్వవచ్చు. ఈ మాసంలో ముల్లంగి దుంపలు అస్సలు తినకూడదు. ఈ మాసంలో నువ్వులలో పంచదారను కలిపి తింటే ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు చేకూరుతాయని పండితులు తెలియజేశారు. అలాగే ఈ మాఘమాసంలోని వెండి వస్తువులు, ఇత్తడి వస్తువులు అస్సలు కొనకూడదు. పూర్వం ఒక గాంధర్వుడు ఉండేవాడు. అతను చేసిన పూర్వజన్మ కర్మ వల్ల అతని ముఖం వికారంగా ఉండేది. ఆ గాంధర్వుడు భృగు మహర్షి దగ్గరికి వచ్చి తన బాధనంతా చెప్పుకున్నాడు. గాంధర్వుని వేదనను గమనించిన మహర్షి మాఘమాసంలో గంగా నదిలో స్నానం చేస్తే చేసిన పాపాలు, అనారోగ్య సమస్యలు అన్నీ కూడా నాశనమైపోతాయని చెప్తాడు. వెంటనే గాంధర్వుడు సతీ సమేతంగా వెళ్లి గంగా స్నానం చేశాడు. మహర్షి చెప్పినట్లుగానే గత జన్మకు సంబంధించిన పాపాలు పోయి తన ముఖం అందంగా తయారైంది. మాఘమాసంలో ముఖ్యంగా శివుడిని, విష్ణువుని పూజిస్తే చాలా మంచిది. ప్రతిరోజు కూడా నియమనిష్టలతో పూజలు, స్నానాలు ఆచరించిన వారికి కోరిన కోరికలు తప్పక నెరవేరుతాయని పద్మ పురాణంలో ఉత్తరకాండంలో పేర్కొనబడింది. అలాగే ఈ నెల అంతా కూడా మనం నిత్యం తలస్నానం చెయ్యాలా అని అడుగుతూ ఉన్నారు. గంగా నదిలో స్నానం చేసేటప్పుడు మాత్రమే తలస్నానం చెయ్యండి. మనం ఆదివారం మాత్రం ముఖ్యంగా ఈ నెలలో మాఘమాసంలో ఆదివారాలు మాత్రం తప్పకుండా తలస్నానం చేసి సూర్యునికి అర్ఘ్యం ఇవ్వండి. నాన్ వెజ్, ఉల్లి, వెల్లుల్లి లాంటివి తీసుకోకూడదు. ఆదిత్య హృదయం తప్పకుండా చదువుకోవడానికి ప్రయత్నించండి. ఈ నెల అంతా కూడా సోమవారాలలో మహాశివునికి శివాలయంలో వెళ్ళి అభిషేకాలు, దీపారాధన చెయ్యండి. శనివారం పూట విష్ణువాలయంలో పూజాది కార్యక్రమాలు నిర్వహించండి. శుక్రవారం పూట అమ్మవారి దేవాలయంలో మీరు పూజాది కార్యక్రమాలు నిర్వహించండి. ఇలా మీరు ఈ మాఘమాసం అంతా కూడా నియమనిష్టలతో, భక్తి శ్రద్ధలతో భగవంతుణ్ణి ఆరాధించుకోవడం వలన మనకి పూర్వజన్మలో ఏవైనా తెలిసి తెలియక చేసినటువంటి పాపాలన్నీ ఉంటే అవన్నిటినీ కూడా నశింపజేసి మనకి భగవన్ నామస్మరణ చేస్తూ ఉండడం వల్ల భగవంతుని యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా కలుగుతుంది. మీ అందరికీ కూడా మాఘమాసంలో ఎప్పుడు ఏ సంవత్సరంలో మాఘమాసం వచ్చినా కూడా మనం ఏమేమి చెయ్యాలి అనేది మీకు ఈ వీడియోలో నేను తెలియజేయడం జరిగింది. చిన్న కథతో మీకు గంగా స్నానం చేయడం వల్ల ఎటువంటి ఫలితం వస్తుంది అనేది కూడా చెప్పడం జరిగింది. వీడియో అయితే మీకు చాలా చాలా యూస్ఫుల్ వీడియో అన్నమాట. నెక్స్ట్ మంచి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ యమున. నమస్కారం.